హన్మకొండ జిల్లా పరకాల మండలం నాగారం గ్రామంలో నూతనంగా నిర్మించిన ఇందిరమ్మ ఇండ్లను పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, కలెక్టర్ స్నేహ శబరీష్ ప్రారంభించారు. అనంతరం గ్రామస్తులు డప్పు చప్పుళ్లతో, కళా బృందాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదలను ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ఇంటి కల నిజం చేసిందని, ప్రజా ప్రభుత్వం ప్రజలు సంతోషంగా ఉన్నారని తెలిపారు. రానున్న రోజుల్లో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామన్నారు. గ్రామాలను మరింత అభివృద్ధి చేస్తామన్నారు.
ఓకే.
దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తానన్నావు, ఇచ్చినవానే? మరి నువ్వు ద్రోహం చేసినవా, నేను చేసినా? అదే కాకుండా ఇంటికో ఉద్యోగం అన్నావు, ఉద్యోగాలు ఇచ్చినవా? కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఏమన్నంటే మేము నోటిఫికేషన్ వచ్చినా మీరు ఇచ్చిండ్రు అంటున్నారు. సిగ్గుండాలి ఆ మాట అనడానికి. పది సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉన్నావు, తిప్పి తిప్పి కొడితే ఒక యాభై వేల ఉద్యోగాలు కూడా సక్రమంగా నువ్వు ఇవ్వలేదు. ఇట్లా ఉద్యోగాలు నోటిఫికేషన్ చేయడము, అటు కోర్టుకు పంపించడం మీ వల్లనే. ఆ విధంగా పోరగాళ్ళ జీవితాలతో నువ్వు ఆడుకున్నావు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కోర్టులో ఉన్న కేసులన్నింటినీ కూడా ఎదుర్కొని జడ్జిమెంట్లు వచ్చే వరకు విధంగా చేసి ఇవాళ రిక్రూట్మెంట్ చేసింది. ఇది ప్రభుత్వం ఘనత కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. అదే కాకుండా నేను ఇంకొకటి అడుగుతున్నానండి, పదహారు వేల కోట్లతోటి మిగులు బడ్జెట్ తోటి ఏర్పడ్డ రాష్ట్రం ఇది, వాస్తవం అవునా కాదా? ఆయనే అన్నాడు, మీరు ఒకసారి గుర్తు చేసుకోండి, నా కాళ్ళకు చెప్పులు లేవు, నా బిడ్డ కొడుకు అమెరికాలో ఉన్నారు అని చెప్పిండా లేదా? ఈ తెలంగాణకు వచ్చిన తర్వాత కాపల కుక్కలా ఉంటానని అన్నాడా లేదా? మరి ఇప్పుడు ఏం జరుగుతుందయ్యా? కొడుకు బిడ్డ నువ్వెక్కువ సంపాదించినావు అంటే నువ్వెక్కువ సంపాదించినావు అని వాటాల దగ్గర పంచాయతీ వస్తాను. అల్లుడికి మరదలకు, బావా మరదలకు పంచాయతీ, అట్లా చిన్నవ కొడుకులు చెల్లకు పంచాయతీ. ఎందుకు వస్తాంది పంచాయతీ? ఇప్పుడు వాటాలు పంచుకునే కాడ నువ్వెక్కువ సంపాదించినావు అంటే నువ్వెక్కువ సంపాదించినావు అని చెప్పి ఇవాళ ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయో ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఇవాళ హైదరాబాద్ సిటీలో అందరికన్నా ధనవంతుడు ఎవరు అంటే కేటీఆర్ గారు. ఆయనకున్నన్ని భూములు ఏంది అదేమన్నారు కాదే, ఏంటిది అన్నారు ఏంది మన అని చెప్పి మొత్తం అన్నింటినీ డార్క్లో పెట్టేసిండు. అన్నదమ్ముల పంచాయతీ పెట్టించిండు. వాడు ఎప్పుడో తాతన్నాడు అమ్ముకొని పోయిండు ఎక్కడికో. వాడు మళ్ళీ వాడు ధనిలో చూశాడు, వాడి పేరు వచ్చింది. కాస్త కాలం తీసేసినావు, తీసేసేవారికి ఎన్ని రకాల పంచాయతీ అయినా మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఆ ధనిని అడ్డం పెట్టుకొని హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న భూములన్నీ దోసుకు తిన్నారు. ఇవాళ ఒకసారి చూస్తే తెల్లారు లేస్తే కాళేశ్వరం అనేవాళ్ళు. కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏమైందయ్యా? ఏటీఎం లాగా మారిందని మొదటి నుండి మన రాహుల్ గాంధీ గారు చెప్తూనే ఉన్నారు. ఇవాళ అది మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఇవాళ దాని గురించి మాట్లాడితే ఏదో ఇంకా శ్రీరంగ నీతులు మాట్లాడుతుంటారు. ఇవాళ నీ ఒక విషయం అడుగుతున్నా, ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల కోట్లు అప్పు చేసినావు. ఎనిమిది లక్షల ఇరవై ఐదు కోట్ల అప్పు అంటే మన వాసుల్లో కొందరికి అర్థం కాకపోవచ్చు. ఇవాళ భూమి మీద రేపు పొద్దున భూమి మీద పడే బిడ్డకు కూడా భూమి మీద పడి కేవమని మొదటి కేక పెట్టక ముందే వాడి మీద ఐదు నుండి ఆరు లక్షలు అప్పేసిన గనుడు చంద్రశేఖరరావు గారు.